Welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనకు వేసవిలో అంటే ఎండాకాలంలో పంటలను ఏ విధంగా కాపాడుకోవాలి, అలాగే వాతావరణం ఎక్కువగా పెరిగినప్పుడు సడన్గా రాత్రిపూట ఉష్ణోగ్రతలు తగ్గినప్పుడు ఈ పంటలను ఏ విధంగా కాపాడుకోవాలి, దాంతోపాటుగా మనకు చాలామంది ఈ బ్యాక్టీరియాస్, ఫంగస్ లాంటి జీవ సంబంధిత ఎరువు పురుగు మందులు, ఎరువులు వాడినప్పుడు ఈ హీట్ టెంపరేచర్లు పనిచేయమని చెప్తుంటారు కదా, వీటిలో నిజమెంత అన్నది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నాకు కొంచెం గొంతు ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల వాయిస్ అనేది సరిగ్గా రావట్లేదు. అయినా కూడా ఈ టాపిక్ ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ కాబట్టి వీడియో చేస్తున్నాను. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి, కొంచెం అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. కొంచెం ఇందులో కూడా టెక్నికల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి ప్రతిరోజు చాలా ఉపయోగపడుతుంది, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా మన ఛానల్ని చూసేటోళ్ళు అయితే ఈ ఒక్క వీడియో కాదు, ఛానల్లో ఒక రెండు మూడు వీడియోస్ చూసిన తర్వాత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి. మా తెలుగు యువరైతు కమ్యూనిటీతో కలిసి నడవాలనుకుంటే నడవండి. అలాగే గతంలో వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా మన వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి. ఇక టాపిక్లోకి వెళ్ళినట్లయితే మీకు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, మనకు సమ్మర్లో మెయిన్గా ఈ విధంగా పండాకు రావడం జరుగుతుంది. ఈ పండాకు వచ్చి దిగుబడి తగ్గిపోవడం, మొక్కలు చనిపోవడం, ఇలాంటి టాపిక్ అనేది మనకు చాలా వరకు చాలాసార్లు మనం చూస్తూ ఉంటాం. దానికి మెయిన్ రీజన్ వచ్చేసి మనకు సమ్మర్లో వాతావరణంలో ఎండ పెరుగుతుంది కదా, ఎండ పెరిగినప్పుడు మొక్కల్లో వాటర్ ఎవాపరేషన్ అనేది అంటే మన మొక్కలకే కాదు ప్రతి ఒక్క జీవికి, మన జంతువులు అయితేంది మనుషులు అయితేంది దేనికైనా సరే మన స్కిన్ అనేది టెంపరేచర్ని కంట్రోల్ చేస్తుంది. ఈ మన స్వెట్ అంటే చెమట రావడం వల్ల మనకు బాడీ టెంపరేచర్ అనేది కంట్రోల్ అవుతుంది. సేమ్ మొక్కలో కూడా అలాగే వాతావరణంలో వేడి పెరిగినప్పుడు తనని తాను కాపాడుకోవడానికి మొక్క అనేది నీటిని ఎవాపరేట్ చేస్తూ ఉంటుంది. అంటే నీ నీరు ఆవిరైపోతుంటుంది మొక్కల నుంచి, మొక్కకు కూడా చెమట వస్తుంది. ఈ చెమట వాతావరణం వల్ల మొక్క అనేది కూల్గా ఉంటుంది, ఇది ఎండ నుంచి కాపాడుకుంటుంది. మీరు ఒకటి అబ్జర్వ్ చేసినట్లయితే మనకి ఎంత ఎండాకాలమైనా సరే ఒక ఐరన్ రాడ్ని పట్టుకున్నా కాలుతుంది, ఒక చెక్క చెక్కని పట్టుకున్నా కాలుతుంది, దేన్ని పట్టుకున్నా కాలుతుంది. బట్ మొక్క దగ్గరకు వచ్చేసరికి ఆకుని ఇలా టచ్ చేసినట్లయితే కూల్గా ఉంటుంది. దానికి కారణం వచ్చేసి అదే, మొక్క తన టెంపరేచర్ని తాను కాపాడుకుంటుంటుంది. అయితే ఒక్కొక్క మొక్కకు టెంపరేచర్ అనేది ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఒక మొక్క మామూలుగా కొన్ని రకాల మొక్కల్లో ట్వంటీ సెవెన్ డిగ్రీస్ ఉంటుంది, కొన్ని రకాల మొక్కలు థర్టీ డిగ్రీస్ వరకు తట్టుకోగలుగుతాయి. మనకు జిల్లేడు ఇలాంటి మనకు వెడల్పాకు మొక్కలు ఉంటాయి కదా, అవి మనకు పిల్లి పెసర ఇలాంటివన్నీ కూడా ముప్పై డిగ్రీల టెంపరేచర్ అనేది వీటికి వీటి యొక్క మీడియం టెంపరేచర్. మనకు మిరప లాంటి చిన్న చిన్న పంటలు వచ్చేసి ఇరవై ఏడు డిగ్రీల టెంపరేచర్లో వేడిని తట్టుకోగలుగుతాయి. అయితే వీటిని మనం ఇంకా ఇంక్రీజ్ చేయలేమా? ఒకప్పుడు మన తాతల తరంలో ముప్పై డిగ్రీలు ఏంటంటే చాలా ఎక్కువ ఎండ, ఇప్పుడు అప్పుడే ఉంది మనకు. కాకపోతే మనకు ప్రజెంట్ సిచ్యువేషన్లో నలభై నలభై ఐదు డిగ్రీల వరకు టెంపరేచర్ పోతుంది. ఇలాంటి టెంపరేచర్లో మనం మొక్కని ఏ విధంగా కాపాడుకోవాలన్నది ఈ టాపిక్ చేసుకుందాం. ఇక టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే మనకు మెయిన్గా ఈ మొక్క చనిపోవడానికి రీజన్ ఏంటంటే ఈ ఎవాపరేషన్ జరిగినప్పుడు ఈ మొక్క దాని యొక్క ఎనర్జీని అనేది హైగా యూజ్ చేసుకుంటుంది. కాబట్టి మనం మెయిన్గా ఈ ఎవాపరేషన్ ఆపాలి. అయితే మనకు మొక్కల్లో అందరూ తెలుసు, మొక్క ఆకుపైన వాటర్ పోస్తే మనకు ఆ వాటర్ అనేది కా మొక్కకు అంటదు, కారిపోతుంది. దానికి రీజన్ వచ్చేసి మొక్క పైన ఉండే మైనపు పొర, వ్యాక్స్ లేయర్ అంటారు దాన్ని. ఈ వ్యాక్స్ లేయర్ అనేది మొక్కలో ఉన్న ఎవాపరేషన్ ఆపుతుంది. ఈ ఎవాపరేషన్ ఆపినట్లయితే మనం మొక్కని చాలా సమర్థవంతంగా ఈల్డ్ తీయొచ్చు. అలాగే మనం ఎండల నుంచి కూడా మొక్కని కాపాడొచ్చు. అంటే దానికి మనం ఎండాకాలంలో ఏం చేయాలంటే దానికి మెయిన్గా దానికి ఒక ప్రొటెక్టివ్ లేయర్ అనేది రక్షణ వలయాన్ని క్రియేట్ చేయాలి. ఈ రక్షణ వలయం క్రియేట్ చేసినప్పుడు ఏమైందంటే అక్కడ ఒక ఎన్విరాన్మెంట్ ఏర్పడుతుంది. ఆ లేయర్ పైన ఈ ఎవాపరేషన్ అయ్యే వాటర్ నిలబడిపోవడం వల్ల అక్కడ ఒక రకమైన కూల్ క్లైమేట్ ఏర్పడుతుంది. దానివల్ల మనకు సమ్మర్లో కూడా ఫ్లవరింగ్ రావడం, ఈ మనకు ఈ వా పండాకు రాకుండా ఉండడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అవుతుంటాయి. అయితే మనకు చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే లేబర్ సమస్య వల్ల ఈ మధ్యాహ్నం టైంలో స్ప్రేయింగ్ చేస్తుంటారు. ఈ మధ్యాహ్నం టైంలో స్ప్రేయింగ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ ఆకుపైన ఉండే వ్యాక్స్ లేయర్ అనేది కరిగిపోతుంది. ఎందుకు కరిగిపోతుందంటే మనకు ఖచ్చితంగా మనం స్ప్రే చేసిన పురుగు మందు అనేది ఆకు లోపలికి ఇంకాలి. ఈ వ్యాక్స్ లేయర్ అనేది దాన్ని మనం స్ప్రే చేసిన మందులలో non ionic silicone based spreader కానీ గమ్ కానీ ఇలాంటి స్ప్రెడ్డింగ్ ఏజెంట్స్ కలుపుతారు. అవి ఏం చేస్తాయంటే మనకు పురుగు మందులు చెప్తారు మొక్కలోనికి చొచ్చుకుపోతుందని. ఆ వ్యాక్స్ లేయర్ని కరిగించేసి ఆ మందు దాంట్లోకి ఇంకిపోయేలాగా చేస్తుంది. ఆ తర్వాత మళ్ళీ వ్యాక్స్ లేయర్ ఏర్పడాలంటే మొక్కకు కొన్ని గంటల, మొక్క యొక్క పరిస్థితులను బట్టి, మొక్క యొక్క రకాన్ని బట్టి కొన్ని గంటల టైం పడుతుంది. ఆ టైంలోనే మనకు ఎక్కువగా పెస్ట్ అటాక్ చేసినప్పుడు ఈ వ్యాక్స్ లేయర్ అనేది చాలా వరకు మనకు రసం పీల్చే పురుగుల నుంచి కూడా కాపాడుతుంది. మనకు లైక్ ఓఎస్ఏకి అదే చెప్తారు. ఈ ఓఎస్ఏ స్ప్రే చేసుకున్నప్పుడు మనకు పైన లేయర్ ఏర్పడుతుంది, దానివల్ల రసం పీల్చే పురుగుల వృద్ధి ఉధృతి తగ్గుతుందని చెప్తుంటారు కదా, అదే రీజను. ఈ వ్యాక్స్ లేయర్ని మనం కాపాడుకున్నట్లయితే మనకు మొక్కలు మంచి ఈల్డ్ తీస్తాయి, ఈల్డ్ రావడానికి యూజ్ అవుతాయి. ఈ ఎప్పుడైతే ఈ మొక్క పైన ఉన్న పొర కరిగిపోతుందో అప్పుడు మొక్క విపరీతంగా ఎవాపరేషన్ గురై ఒత్తిడికి గురవుతుంది. మొక్కలో టెంపరేచర్ పెరుగుతుంది. ఈ మొక్కల్లో టెంపరేచర్ పెరిగినప్పుడు ఏమవుతుందంటే ఈ మనకు మొక్క కిరణజన్య సమయక్రియను ఆపేస్తుంది. ఎప్పుడైతే ఫోటోసింథసిస్ ఆగిపోతుందో అప్పుడు మొక్కలో రీఫోటోసింథసిస్ అంటే ఫోటో రెస్పిరేషన్ జరుగుతుంది. ఫోటో రెస్పిరేషన్ జరిగినప్పుడు ఈ మొక్క అనేది తనలో నిల్వగా ఉన్నటువంటి ప్రోటీన్లను యూజ్ చేసుకుంటుంది. ప్రోటీన్లను యూజ్ చేసుకుని తర్వాత తర్వాత దాని తన యొక్క ఎంజైమ్స్ కూడా, అంటే మొక్క తనను తాను తినడం స్టార్ట్ చేస్తుంది. ఎందుకంటే మొక్క సర్వైవ్ అవ్వాలి కదా. మొక్క సర్వైవ్ అవ్వడానికి మొక్క నెమరేసుకుంటుంది. మన లాంగ్వేజ్లో చెప్పాలంటే మొక్క నెమరేసుకుంటుంది. ఈ నెమరేసుకునే క్రమంలో ఎలా జరుగుతుందంటే మనకు మొక్క మొదల నుంచి పండాకులు వస్తుంటాయి. మీరు బాగా అబ్జర్వ్ చేసినట్లయితే మొక్క మొదల నుంచి ఆకు రాలిపోవడం స్టార్ట్ అవుతుంటుంది. మొదలు అంటే స్టార్టింగ్ నుంచి ముందు వచ్చిన ఆకుల్ని ఇది తినడం స్టార్ట్ చేస్తుంది. దాంట్లో ఉన్న ఎంజైమ్స్ని అది తినడం స్టార్ట్ చేస్తుంది. ఈ టైంలో మనకి ఏమైందంటే మొక్క అమోనియా గ్యాస్ని రిలీజ్ చేస్తుంది. ఎప్పుడైతే మనకు మొక్కల్లో నెమరు వేసుకునే ప్రక్రియ స్టార్ట్ అవుతుందో అప్పుడు ఆటోమేటిక్గా అమోనియా గ్యాస్ రిలీజ్ అవుతుంది. ఈ అమోనియా గ్యాస్ రిలీజ్ అవడం వల్ల మనకు రసం పీల్చే పురుగులు ఒక్కొక్క టైంలో ఒక్కొక్క రకమైన ఎంజైమ్స్ వాడుకున్నప్పుడు ఒక్కొక్క రకం పురుగులు మనకు మొక్కని అట్రాక్ట్ చేయడం స్టార్ట్ అవుతుంది. ఎలాగైతే మనం చీకట్లో ఉన్నా కూడా దోమ మనల్ని ఎలా వెతుక్కుంటూ వస్తుంది, మనం వదిలిన కార్బన్ డైఆక్సైడ్ బేస్ చేసుకుని దోమ మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. సేమ్ అలాగే ఈ ఫోటో రెస్పిరేషన్ జరిగినప్పుడు పెస్ట్ కూడా దీన్ని మొక్కను వెతుక్కుంటూ రావడం జరుగుతుంది. మొక్కలు రావే మొక్కలోకి పెస్ట్ రావడానికి మెయిన్ రీజన్ ఇది. ఇది కూల్ క్లైమేట్లో కూడా జరుగుతుంది. కూల్ క్లైమేట్లో కూడా ఫోటోసింథసిస్ ఆగిపోతుంది. అప్పుడు ఏమైందంటే సన్లైట్ అందకపోవడం వల్ల ఫోటోసింథసిస్ ఆగిపోతుంది. సేమ్ రెండు సందర్భాలలో ఫోటోసింథసిస్ ఆగిపోవడం వల్ల ఫోటో రెస్పిరేషన్ జరిగి పెస్ట్ అనేది అట్రాక్ట్ అవుతుంది. వీటన్నిటిని మనం ఎలా డీల్ చేయాలంటే మెయిన్గా ఈ వ్యాక్స్ లేయర్. ఈ వ్యాక్స్ లేయర్ అనేది ఎలా బిల్డ్ చేయబడుతుంది, దీన్ని మనం ఫోటో రెస్పిరేషన్ కాకుండా ఎలా కాపాడాలంటే మొక్క వేసవిలో మనకు ఒత్తిడికి గురైనప్పుడు దానికి ఆటోమేటిక్గా మనం డైరెక్ట్గా ఎంజైమ్స్ అందియాలి, ఎనర్జీ అందజేయాలి. ఎనర్జీ ఎలా వస్తుంది? మనకు షుగర్ స్ప్రే చేసుకోవడం వల్ల, మనకు బెల్లం స్ప్రే చేసుకోవడం వల్ల ఈ మొక్క అనేది ఎనర్జీని గైన్ చేసుకొని మన మొక్క సర్వే అవుతుంది. దాంతోపాటుగా ఈ వ్యాక్స్ లేయర్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉండాలంటే మనం వేసవిలో పంటలపైన ఈ ఆయిల్ స్ప్రే చేసుకోవడం వల్ల ఈ లేయర్ అనేది బలంగా ఉంటుంది, దృఢంగా ఉంటుంది. ఈ వేసవిలో వ్యాక్స్ లేయర్ అనేది ఎంత స్ట్రాంగ్గా ఉంటే మనకు మొక్క ఎండ నుంచి అంత బాగా ప్రొటెక్ట్ చేయబడుతుంది. దాంతోపాటుగా మనం టెక్నికల్ గ్రేడ్ హ్యూమిక్ యాసిడ్ వాడుకోవడం వల్ల కూడా ఈ వ్యాక్స్ లేయర్ అనేది ప్రొటెక్ట్ చేయబడుతుంది. ఇక మనకు చాలామంది చెప్పేది ఏంటంటే మనకు ఈ వేసవిలో బ్యాక్టీరియాస్ పనిచేయవని చెప్తుంటారు, ఈ ఎండకు తట్టుకోలేవు చచ్చిపోతాయని చెప్తుంటారు. అయితే మన మొత్తం టోటల్గా ఒక సృష్టిలో ఎక్కడ చూసినా ఖచ్చితంగా బ్యాక్టీరియా ఉంటుందండి. మనిషి మనిషి జీవితంలో తిన్న అన్నం అరగాలన్నా, మనిషి బతకాలన్నా, మనిషి చర్మం బాగుండాలన్నా, మనిషి ఉండాలన్నా ఆఖరికి ప్రతి దాంట్లో గుడ్ బ్యాక్టీరియా అనేది లేకుంటే ఈ సర్వైవల్ అనేది అసలు జరగదు, ఈ సృష్టి సర్వైవల్ అనేది జరగదు. సో ఒక మొక్క విత్తనంగా మొలవాలన్నా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాక్టీరియాస్ ఉండాలి. ఆ బ్యాక్టీరియాస్ లేనప్పుడు ఒక తల్లి నుంచి బిడ్డ పుట్టేటప్పుడు ఎలాగైతే నార్మల్ డెలివరీలో ఒక తల్లి సొంతంగా బ్యాక్టీరియాని డెవలప్ చేసి బిడ్డకి ఇవ్వగలుగుతుందో, మొక్క కూడా విత్తనాన్ని డెవలప్ చేసేటప్పుడే సొంతంగా బ్యాక్టీరియాని డెవలప్ చేసి విత్తనంలో బ్యాక్టీరియాని స్టోర్ చేస్తుంది. అలా మొక్క జర్మినేషన్ స్టార్ట్ ఉంది. ఎప్పుడు ఎలా జర్మినేషన్ స్టార్ట్ స్టార్ట్ అవ్వాలనేది ఈ బ్యాక్టీరియాస్ మీద డిపెండ్ అవుతుంది. కాబట్టి మనం స్ప్రే చేసిన బ్యాక్టీరియాస్ కూడా ఎలా ఉంటాయంటే మనం మొక్క పైన స్ప్రే చేసినప్పుడు అవి అవి వెళ్ళి మనకు స్టొమాటోలో అంటే పత్ర రంధ్రాలలో స్టోర్ అవుతాయి. చెప్పాను కదా, పత్ర రంధ్రాల నుంచి ఎప్పుడు వాటర్ ఎవాపరేషన్ అవుతూ ఉంటుంది. ఇక్కడ ఎప్పుడూ కూల్ క్లైమేట్ ఉంటుంది. ఆ తర్వాత మనం పైనంగా స్ప్రే చేసిన ప్రొటెక్టివ్ లేయర్, ఈ వ్యాక్స్ లేయర్ అనేది ఆకాశంలో నుంచి వచ్చే యూవీ రేషన్ అంటే సూర్యకిరణాల నుంచి దాన్ని కాపాడుతుంటాయి. మనకి హ్యూమిక్ యాసిడ్ ఈ ఆయిల్స్ స్ప్రే చేసుకున్నప్పుడు ఈ యొక్క బ్యాక్టీరియాస్ అనేవి బతకడం స్టార్ట్ అవుతుంది, అంటే మనకు సర్వే అవుతుంటాయి. అంతేగాని మీరు ఎంత ఎండాకాలమైనా సరే, ఎంత టెంపరేచర్ ఉన్నా సరే మొక్క ఆకును పట్టుకున్నప్పుడు దాని యొక్క టెంపరేచర్ అనేది కంట్రోల్లోనే ఉంటుంది. అంతేగాని దాని యొక్క టెంపరేచర్ పెరగడం స్టార్ట్ అవ్వదు. వన్స్ టెంపరేచర్ పెరగడం స్టార్ట్ అయినాక అది ఫోటో రెస్పిరేషన్కి మారుతుంది. ఫోటో రెస్పిరేషన్కి మారి తనను తానే తిని చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ చిన్న లాజిక్ని బేస్ చేసుకొని చూసుకోండి, మొక్క ఎప్పుడైనా సరే ఈ బ్యాక్టీరియాస్ అనేవి మొక్కలోనే ఉంటాయి, మొక్కతోనే ఉంటాయి, మనిషితోటే ఉంటాయి, మనిషిలోనే ఉంటాయి. బ్యాక్టీరియాస్ పనిచేయడం అలాంటి అవకాశాలు అస్సలు ఉండవు. ఎండాకాలంలో అనవసరమైన పెట్టుబడులు చేసుకోవద్దు. అలాగే మధ్యాహ్నం టైంలో అస్సలు మా పురుగు మందులు స్ప్రే చేసుకోవద్దు. ఎప్పుడైతే మీ మొక్క ఆకు దృఢంగా ఉండి వ్యాక్స్ లేయర్ అనేది స్ట్రాంగ్గా ఉంటుందో అప్పుడు ఆటోమేటిక్గా పంటలు పండుతాయి.
ఈ వ్యాక్స్ లేయర్ ఎప్పుడైతే డ్యామేజ్ అవుతుందో సివిఆర్ మెథడ్లో కూడా మనం మట్టి ద్రావణం స్ప్రే చేసుకోవడం వల్ల కూడా ఈ మొక్క యొక్క టెంపరేచర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. ఈ మట్టి అనేది ఆకుపైన పేరుకుపోవడం వల్ల ఈ ఫోటో మన వాటర్ ఎవాపరేషన్ తగ్గిపోయి మొక్క హెల్దీగా ఉంటుంది. సివిఆర్ మెథడ్లో సక్సెస్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఇదే. సివిఆర్ మెథడ్ అనేది ప్లాంట్ యొక్క టెంపరేచర్ని కంట్రోల్ చేస్తుంది. ప్లాంట్ యొక్క టెంపరేచర్ని కంట్రోల్ చేసి ప్లాంట్ యొక్క ఫోటోసింథసిస్ యొక్క కెపాసిటీని పెంచుతుంది. అండ్ డైరెక్ట్గా మన ఈ బ్యాక్టీరియా భూమిలో ఉండే బ్యాక్టీరియాస్ అనేది క్లైమేట్ అనేది ఒకటి ఏర్పడి బ్యాక్టీరియా డెవలప్మెంట్ అయ్యి గాలిలో నుంచి వెళ్ళి బ్యాక్టీరియాస్ డైరెక్ట్గా పత్రరంధ్రాల ద్వారా న్యూట్రియంట్స్ ఇవ్వడానికి యూజ్ అవుతుంది. అందువల్లనే సివిఆర్ మెథడ్ అనేది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. వీటన్నిటికి కూడా ఇదే రీజన్స్. ఇలాంటి మరెన్నో టెక్నికల్ ఇన్ఫర్మేషన్ కోసం రైతుకు మనం పూర్తిగా టెక్నికల్ ఇన్ఫర్మేషన్లో అందజేస్తాం. కొత్తగా ఛానల్లోకి వచ్చే ప్రతి ఒక్క రైతు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకు వీడియోస్ షేర్ చేస్తుండండి. ఈ తెలుగు యువ రైతు యువ రైతు కమ్యూనిటీలో మీ అందరి కోసం ప్రతి ప్రోడక్ట్ ఫ్యూచర్లో ఒక పెద్ద ఎఫ్పిఓ స్టార్ట్ చేసి అన్ని మందులు తక్కువ ధరలో అండ్ ప్రతిదీ తక్కువ విత్తనం ఎంపిక నుండి పంటకు కోత పూర్తయ్యే వరకు మేము మీ తోడుగా ఉంటాం. తెలుగు యువ రైతు అంటే కేవలం రవీందర్ రెడ్డి మాత్రమే కాదు, ప్రతి ఒక్క రైతు తెలుగు యువ రైతుల మెంబరే. మన ఛానల్ని మీరు ఎల్లప్పుడూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై శ్రీరామ్.